ఉగ్రవాదం శిక్షించాలి ఉగ్రవాదులను, పహల్గాం దాడులు పాల్పడిన ఉగ్రవాదులను,
కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని ఖండించిన సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్ నుండి బస్టాండ్ వరకు భారీ ర్యాలీ. అనంతరం దిష్టిబొమ్మ దగ్ధం చేసిన పార్టీ నేతలు.
పహల్గాం ఉగ్రవాదులను, కాశ్మీర్ ఉగ్రవాదులను, కాశ్మీర్ ఉగ్రవాదులను శిక్షించాలి ఉగ్రవాదులను. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి.
ఉగ్రవాద దాడులను ఖండించండి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులను ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాద మూకల్లారా.
దాడులను ఖండించండి, ఉగ్రవాదుల దాడులను.
రెండు రోజుల క్రితం కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు జరిగినాయి పర్యాటకుల మీద. ఈ ఉగ్రవాద దాడిలో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు మృతి చెందారు. ప్రధానంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గాంలో ఈ యొక్క దాడి జరిగింది. ఆడికి వచ్చినటువంటి ఈ ఎండాకాలంలో విహారయాత్రకు వచ్చినటువంటి అమాయకమైన ప్రజల మీద చాలా దారుణంగా మతం పేరు చెప్పి ఈ రకంగా దాడులు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. అందులో భాగంగానే ఈ ఉగ్రవాద చర్యని ఖండిస్తూ భద్రాచలం పట్టణంలో ఈ రోజున ర్యాలీ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉగ్రవాదుల దిష్టి బొమ్మను కూడా దగ్ధం చేయాలని చెప్పేసి పార్టీ నిర్ణయం చేసి ఆ రకంగా దిష్టి బొమ్మను కూడా తీసుకురావడం అనేది జరిగింది. ఇవాళ దేశంలో ఈ రకమైనటువంటి ఉగ్రవాదం సరైనది కాదు. ఎందుకంటే ఏ మతమైనా ఉగ్రవాదం అనేది, మతోన్మాదం అనేది ప్రమాదమే. ఇవాళ అక్కడ జరిగినటువంటి దాంట్లో ప్రధానంగా హిందువుల్ని టార్గెట్ చేస్తూ చేసిన దారుణం ఏదైతే ఉందో ఇది సరైనది కాదు. అదే విధంగా ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అంతమంది పర్యాటకులు జమ్మూ కాశ్మీర్ వస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం కూడా సరైనటువంటి భద్రతని అక్కడ ఏర్పాటు చేయడంలో కూడా వైఫల్యం చెందింది. అక్కడ మిలిటరీ బలగాలు లేకపోవడం, సరైనటువంటి పద్ధతుల్లో అక్కడ మిలిటరీ బలగాలు లేకపోవడం కూడా ఈ దాడి అనేది జరగడానికి ప్రధాన కారణంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే కాశ్మీర్లో శాంతి నెలకొల్పే పద్ధతుల్లో మిలిటరీ బలగాల్ని మోహరించాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు కాశ్మీర్ చాలా ప్రశాంతంగా ఉంది, స్వేచ్ఛగా ఉంది, అక్కడ వ్యాపారాలు బాగా జరుగుతూ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్తున్నటువంటి ఈ సమయంలో ఈ రకమైనటువంటి దాడి జరగటం చాలా దారుణమైనటువంటి పరిస్థితి అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ రకమైనటువంటి దాడిని తీవ్రంగా సిపిఎం పార్టీ ఖండిస్తా ఉంది.
ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి దారుణ మారణకాండను వ్యతిరేకిస్తూ ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదం దిష్టిబొమ్మను కూడా తగలబెడతాం జరుగుతూ ఉంది. ప్రధానంగా సిపిఎం పార్టీగా ముందుగా ఇటువంటి దాడులను మేము ఖండిస్తాను. ఎందుకంటే మత సామరస్యం కాపాడబడాలి. ఇది భారతదేశం అనేది లౌకిక దేశం. విభిన్న విభిన్న మతాలు, కులాలు ఐక్యంగా సహజీవనం చేసేటువంటి ఈ దేశంలో మత ప్రాతిపదికన ఉగ్రవాదులు రెచ్చిపోయి ఈ విధంగా నరమేధానికి పాల్పడటం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ అనేక మంది శాస్త్రవేత్తలు కావచ్చు, లేదా అనేక మంది అనాలిసిస్టులు కావచ్చు చెప్తా ఉన్నారు. ఏంటయ్యా దీనికి కారణం అంటే కాశ్మీర్లో గతంలో ఉన్నటువంటి సెక్యూరిటీ తగ్గిపోయింది. దానికి కారణం ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అగ్నివీరు పథకం. నాలుగు సంవత్సరాలే సైనికులు పనిచేయాలని కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అంటే నాలుగేళ్లు అగ్నివీరుడిగా పనిచేసి మిలిటరీలో ఆ తర్వాత వేరే పనులకు పోవాలని చెప్పి నాలుగేళ్ల తర్వాత కంపల్సరీ రిటైర్మెంట్ ప్రకటించారు. దానివల్ల ఇవాళ లక్షా నలభై వేల సైనికులు రిక్రూట్మెంట్ ఆగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ లక్షా నలభై వేల మంది రిక్రూట్మెంట్ ఆగటం వల్లే ఇవాళ సరైనటువంటి మిలిటరీ ఆ కాశ్మీర్లో లేకపోవటం వల్లే ఇవాళ ఇటువంటి ఘోరం జరిగిందనేది మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కాశ్మీర్ అనేది ఇవాళ మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక టూరిజం స్పాటు. గతం కంటే రాను రాను టూరిజం పెరుగుతూ ఉంది. ఈ పెరిగే సమయంలో కావాలని పాకిస్తాన్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మిలిటరీ అధికారే రెచ్చగొట్టి ఇవాళ ఈ కాల్పులు జరిపించారని చెప్పి అనేక మంది చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఇటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా శాంతి కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అదే అదే ఇదిలో ఇవాళ ఎవరైతే ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా బహిరంగంగా వాళ్ళని పనిష్మెంట్ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పర్యాటకులు ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా అమానుష చర్య. దీన్ని సిపిఎం పార్టీ ఖండిస్తూ ఉంది. ఈ ఖండ ఖండిస్తూ భద్రాచలంలో ఈ యొక్క ఉగ్రవాదుల దిష్టిబొమ్మను తగలబెట్టడం జరిగింది. ఈ ప్రపంచంలో ఉగ్రవాదం ఎక్కడ జరిగినా కూడా దాన్ని సిపిఎం పార్టీ ఖండిస్తుంది. కాబట్టి ఏంటంటే అక్కడ శాంతి నెలకొల్పే దానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, భవిష్యత్తులో ఇటువంటి చర్యలు జరగకుండా, అదేవిధంగా అమాయకుల ప్రాణాలు బలిగాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నశించాలి మతోన్మాదం, శిక్షించాలి ఉగ్రవాదులను, శిక్షించాలి ఉగ్రవాదులను, శిక్షించాలి ఉగ్రవాదులను. ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఉగ్రవాదులారా.
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించ నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. ఖబర్దార్ ఉగ్రవాద మూకలారా, ఖబర్దార్ ఉగ్రవాద ఉగ్రవాద గూండాలారా, ఖబర్దార్ ఉగ్రవాద గూండాలారా, ఖబర్దార్ ఉగ్రవాద గూండాలారా.